నమస్తే, నేను advocate srinivas chouhan. భర్త వ్యాపారం చేస్తూ, ఉద్యోగం చేస్తూ ఏదైనా ఒక ప్రాపర్టీని తన భార్య పేరు మీద ప్రేమపూర్వకంగా రిజిస్ట్రేషన్ చేసి ఉంటే, వీళ్ళ తదనంతరం ఆ ఆస్తి ఎవరికి చెందుతుంది? భర్త తదనంతరం ఆ ఆస్తి భార్యకు సంపూర్ణమైనటువంటి హక్కులు వస్తాయా అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, ఎవరైనా ఒక వ్యక్తి, ఒక భర్త తన కష్టార్జితంతో ఆస్తిని ప్రేమపూర్వకంగా ఇష్టంతో భార్య పేరు మీద కొనుగోలు చేశాడు అనుకోండి, ఆ ఆస్తి ఆ భార్య యొక్క సొంత ఆస్తిగా పిలువబడదు. That is not a self acquired property of a wife. ఎందుకంటే ఆ ప్రాపర్టీని కొనుగోలు చేసింది husband. She doesn't have any income source. ఈ వైఫ్కి ఎలాంటి ఇన్కమ్ సోర్స్ అనేది లేదు. ఆమె భర్త మీద డిపెండ్ అయి జీవిస్తూ ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో ఆ స్త్రీకి ఆ ఆస్తి మీద పరిపూర్ణమైనటువంటి హక్కులు సంక్రమించవు. ఆమె నాకు నచ్చిన వ్యక్తికి గిఫ్ట్ రాస్తా, నాకు నచ్చిన వ్యక్తికి వీలునామా రాస్తా, నాకు ముగ్గురు కొడుకులు అయితే ఒక కొడుకు చూసుకుంటున్నాడు, ఆ కొడుకుకు మాత్రమే ఈ ఈ ప్రాపర్టీ ఇచ్చేస్తా అంటే చెల్లుబాటు కాదు అని చెప్పి సుప్రీంకోర్టు వివిధ కేసులలో ఈ అంశం మీద ప్రస్తావన చేసింది. తండ్రి మరణించిన తర్వాత ఆ ఆస్తి ఆ భార్య వద్దే ఉంటుంది కాబట్టి తన ఇష్టానుసారంగా నేను ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తానంటే కుదరదు. ఆమెకు ఎంతమంది వారసులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాటాలుగా పంచుకోవాలి. కానీ ఏ ఒక్కరికి చెందాలంటే చట్ట ప్రకారంగా చట్టబద్ధంగా అది జరిగే చర్య కాదు. సో ఎవరైనా ఒక వారసుడు మా తల్లి మా తల్లిగారి పేరు మీద ఉన్న ఆస్తి ఏదైతే ఉందో మా నాన్నగారు కొనుగోలు చేసింది, మాకు వాటాలుగా పంచమంటే పంచి ఇవ్వటం లేదని చెప్పి ఏ ఒక్క సనైనా సరే న్యాయస్థానంలో పార్టీషన్ సూటు కేసు వేసి వాటాని కోరే హక్కును కలిగి ఉంటాడు. Because of he is the legal heir of his father and mother. కాబట్టి అతనికి సర్వ హక్కులు ఉంటాయి, పుట్టిన పిల్లలందరికీ సర్వ హక్కులు ఉంటాయి. వాళ్ళు వాటాలుగా కోరి అందరూ వాళ్ళ మదర్తో పాటు అందరూ ఈక్వల్ షేర్స్ని అనుభవించే హక్కును కలిగి ఉంటారు. సో ప్రాక్టికల్గా ఈ విషయాలు కొంతమంది తల్లులే పిల్లలకు ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాలు చూసాము, ఆ కేసులు పెట్టే సందర్భాలు వచ్చాయి కాబట్టి చెప్తున్నాము. సో మదరు ఇబ్బంది పెడుతుందా అని అంటే కొన్ని సందర్భాల్లో తప్పదేమో, వాళ్ళు ఆ రకంగా చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలందరికీ సర్వ హక్కులు ఉంటాయి. పిల్లలు కూడా మదర్ని మెయింటైన్ చేయడంతో పాటు, మదర్ని చూసుకోవడంతో పాటు ఆస్తులను పంచుకుంటే బాగుంటుంది. కాబట్టి ఈ సందర్భంలోనే డిస్ప్యూట్ రాదు. నిర్లక్ష్యం తల్లి తల్లిని తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసిన సందర్భంలోనే ఆస్తులకు సంబంధించిన డిస్ప్యూట్స్ మొదలవుతున్నాయి. కాబట్టి తస్మత్ జాగ్రత్త. Thank you. జై హింద్.
హాయ్ అండి, this is actress cum anchor Fun Bucket Nagabhargavi. మరి మీరు చూస్తున్నారు real estate TV. A P and తెలంగాణలో రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఏ విధమైన ఇన్ఫర్మేషన్కైనా సరే సబ్స్క్రైబ్ చేయండి real estate TV.